ఆఫీసులు, మీకోసం మీ డబ్బులతో పనిచేయాలంటే మున్సిపాలిటీ ఆఫీసులు మీ మాట వింటున్నాయా అని అడుగుతా. పక్కింట్లో కబ్జా చేసిన వాడు మీ ఇంటి దాకా రాడా అని అడుగుతా ఉన్నా. 10 ఏళ్ళు భరించారు. 10 ఊరు వల్లకాడవుతుంది. కాపాడుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు. ఆలోచన చేయండి. ఈ ఊర్లో నాకు తెలిసినంత వరకు కూడా 4000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ 4000 మంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నటువంటి 2,50,000 మంది జనాభాకి సేవలు చేయడానికి మాత్రమే ఉన్నారు అనేది పేపర్ మీద రాసింది. ఈ 4000 మందికి జీతాలు ఎవరిస్తారండి? ఎవరిస్తున్నారు? మీరే. మీరు పప్పు కొన్నప్పుడు, ఉప్పు కొన్నప్పుడు, అగ్గిపెట్టు కొన్నప్పుడు, సోపు కొన్నప్పుడు, సరుకులు కొన్నప్పుడు, పెట్రోల్ పోసుకున్నప్పుడు దీంటన్నిటిలో పన్ను ఉంటుంది. ఆ పన్ను ద్వారా వచ్చే డబ్బుల్ని, అంతేకాదు ఇక్కడ ఒక మున్సిపాలిటీకి మీరు ఆస్తి పన్ను కడతారు, ఆ పన్ను కడతారు, ఈ పన్ను కడతారు, చివరికి చెత్త పన్ను కూడా కడుతున్నారు ఇప్పుడు. ఈ పన్నులన్నీ కడితే ఈ 4000 మంది ఉద్యోగస్తులకి మీరే జీతాలు ఇస్తా ఉన్నారు. మీరు జీతాలు ఇస్తున్న ఉద్యోగులు మీకు పని చేస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. పని చేయరు. ఎందుకు చేయరు? ఎందుకంటే ఈ 4000 మందిని గుప్పెట్లో పెట్టుకొని, పోలీస్ స్టేషన్లన్నీ చేతిలో పట్టుకొని, అధికారులందరినీ చేతిలో పట్టుకొని మిమ్మల్ని అందరినీ కీలుబొమ్మని చెప్పేసి ఆడిస్తున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి. పోనీ ఆయనకి ఎట్లా వచ్చింది అధికారం చెప్పండి? సాయి ప్రసాద్ రెడ్డి అధికారం ఏంది? మీరే ఇచ్చారు ఆ అధికారాన్ని. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు. మీరు మహాబలవంతులు, మీ చేతిలో ఓటు కూడా ఉంది. మీరు ఓటేస్తేనే గెలిచాడు ఆ మనిషి. మీ ఓటుతో వేసి గెలిచి మిమ్మల్నే తొక్కుతున్నాడు. ఒకప్పుడు భస్మాసురుడని ఉండేవాట పురాణాల్లో. భస్మాసురుడికి తపస్సు చేస్తున్నాడని దేవుడు వరాలు ఇస్తా పోతాడు. ఒక్కొక్క తపస్సు చేస్తే ఒక్కొక్క వరం వస్తూ ఉంటే వరం వచ్చి వరం వాళ్ళు వచ్చేసరికి గర్వం వస్తుంది. అందరి మీద చేయి పెడుతూ ఉంటాడు. చివరికి పరమశివుడు వస్తే పరమశివుడి తల మీద కూడా చేయి పెట్టడానికి పోతాడు. గుర్తుందా మీకు అందరికీ? పరమశివుడు దాక్కొని పోవడానికి పరిగెత్తిపోతాడు. చివరికి శ్రీ మహావిష్ణువు వచ్చి ఆడి తల మీద ఆడే చేయి పెట్టుకునే పరిస్థితిని కల్పిస్తాడు. అప్పుడు చస్తాడు ఆ భస్మాసురుడు. ఇది పురాణాల్లో కథ, ఇది నిజమైన కథ. మీ ఊర్లో ఇదే కథ జరుగుతూ ఉంది. మీరే ఓటేసి ఆ భస్మాసురుడి చేతిలో అధికారం ఇస్తారు. ఆయన వచ్చి మీ అందరి నెత్తి మీద చేతులు పెట్టి మిమ్మల్ని భస్మం చేస్తూ ఉంటాడు.
ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడతారు? బయటపడేయాల్సింది కూడా మీకే. అయ్యా, నేను చాలా ఊర్లో చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నా, ఈ ఊరి ప్రజలను అడుగుతా ఉన్నా, అధికారం ఇచ్చింది మీరు, ఇబ్బంది పడతా ఉంది మీరు, దీంట్లోంచి బయటపడాల్సింది కూడా మీరే. ఆలోచన చేసుకోవాలి. మీకోసం మీ డబ్బులతో పని చేయాల్సినటువంటి పోలీస్ స్టేషన్లు, మీ డబ్బులతో మీకోసం పని చేయాల్సినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసులు, మీకోసం మీ డబ్బులతో పని చేయాలంటే ఎంఆర్ఓ ఆఫీసులు, మీకోసం మీ డబ్బులతో పని చేయాలంటే మున్సిపాలిటీ ఆఫీసులు మీ మాట వింటున్నాయా అని అడుగుతా ఉన్నా. ఎవరి మాట వింటా ఉన్నాయో ఆలోచన చేయండి. చాలామంది అనుకుంటారు, సార్ అక్కడ ఏదో గొడవలు జరుగుతూ ఉన్నాయండి, మా ఇంటి దాకా రాలేదు అని అంటారు. అక్కడికి వచ్చిన వాడు, అక్కడ దౌర్జన్యం చేసిన వాడు, అక్కడ పక్కింట్లో కబ్జా చేసిన వాడు మీ ఇంటి దాకా రాడా అని అడుగుతా ఉన్నా. తప్పనిసరిగా వస్తాడు, ఈ రోజు కాకపోతే రేపైనా వస్తాడు. ఈ రాక్షసుణ్ణి మనం ఇంటికి పంపించకపోతే, ఇతని దగ్గర ఉన్న అధికారాలు తీసేయకపోతే జరిగే పరిణామాల్ని మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిందిగా పౌరులకందరికీ, ఊర్లో ఉన్న వాళ్ళకందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి ఆలోచన చేయండి. ఇంతకంటే మంచి సమయం ఉండదు. 10 ఏళ్ళు భరించారు. 10 సంవత్సరాల తర్వాత ఇప్పటికైనా మీరు ఆలోచన చేయకపోతే పొరపాటున మళ్ళీ అదే ఎమ్మెల్యేకి అధికారం ఇస్తే ఊరు వల్లకాడవుతుంది, సర్వనాశనం అవుతుంది, కాపాడుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఊర్లో ఉన్న వాళ్ళందరూ, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఊర్లో ఉన్న పెద్దలు చర్చించాలి, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇంట్లో మాట్లాడుకోవాలి, ఆడవాళ్ళు ఇంట్లో మాట్లాడాలి, మగవాళ్ళు పిల్లలతో మాట్లాడాలా, కుటుంబాలు, స్నేహితులు, బంధువులు అందరూ ఫోన్లో మాట్లాడుకోవాలా, ఊర్లో భయం పోవాలా, ధైర్యంగా నేను ఓటేసి ఆయన్ని దించేసి వేరే ఎమ్మెల్యేని గెలిపిస్తాననే ధైర్యం ప్రజల మధ్య రావాలా. ఇది వస్తే తప్ప ఈ ఊర్లో మార్పు రాదు. ఎమ్మెల్యే మారకుండా ఊరు ఎలా మారుతుంది? నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్న ప్రజలందరినీ కూడా, ఎమ్మెల్యే మారకుండా ఊరు మారిపోతుందా అండి? ఊరు బాగు చేసుకోవడం సాధ్యమవుతుందా అండి? మీ కోరికలన్నీ తీరడం సాధ్యమవుతుందా? ప్రతి ఇంటికి నీళ్లుగా వస్తాయా? ప్రతిరోజు నీళ్లు వస్తాయా? రోడ్లు బాగుపడతాయా? డ్రైనేజీలు బాగుపడతాయా? ఇక్కడున్న గూండాగిరి పోతుందా? కబ్జాలు పోతాయా? బెట్టింగ్లు పోతాయా? పేకాట్లు పోతాయా? అక్రమంగా వచ్చే మద్యం పోతుందా? గంజాయి పోతుందా? ఇవన్నీ పోవాలంటే ఇక్కడున్న ఎమ్మెల్యే పోవాలి. ఎందుకంటే వీటి అన్నింటికీ కారణం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కదా.
కాబట్టి ప్రజలందరినీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. నేను మీలో ఒకడిని. నేను ఇప్పుడు నాకు ఇక్కడ టికెట్ అలాట్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఆదోని వాసిని. ఆదోనిలోనే మీతో పాటుగాని 2,50,000 మంది ఓటర్లో నేను కూడా ఒక ఓటర్ని. 2,50,000 మంది ఇక్కడ నివసిస్తుంటే నేను కూడా మీతో పాటు నివసిస్తా ఉన్నాను. నాకు కూడా బాగుండాలి, నాకు కూడా ట్రాఫిక్ సమస్య ఉండకూడదు, నాకు సుఖశాంతులతో అందరూ ఉండాలి. కొంతమంది చెప్తారు, ఏమంటే ముస్లిమ్స్ అండి బీజేపీకి ఓటేరండి, క్రిస్టియన్స్ అండి బీజేపీకి ఓటేయరండి. నేను వాళ్ళ సూటిగా అడుగుతా ఉన్నా, నరేంద్ర మోదీ గారు సంక్షేమ పథకాలు చేసినప్పుడు కానీ, నరేంద్ర మోదీ గారు అభివృద్ధి చేసే సందర్భంలో కానీ, ఇళ్ళు ఇచ్చినప్పుడు కానీ, రేషన్ ఇచ్చినప్పుడు కానీ, ఇంకోటి ఇంకోటి చేసినప్పుడు ఏ రోజైనా సరే వీళ్ళు హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అని అడిగాడా అని అడుగుతా ఉన్నా. ఏ రోజు